సో అట్లా మనకు లైఫ్లో I think చాలా మటుకు ఈ ఫండమెంటల్ చెప్పరు ఎవరు కూడా. అందుకే ఫుట్ ప్రింట్ అంటారు, మీరు గుర్తుపెట్టుకోండి. ఎకలాజికల్ ఫుట్ ప్రింట్ అని, కార్బన్ ఫుట్ ప్రింట్ అని, హ్యాండ్ ప్రింట్ అనంగిన్నారా? సంతకాలు చేస్తారు కదా అన్నిటికీ. డిస్ట్రక్షన్ చేసినా ఏం చేసినా చేతులతోటి చేస్తారు. చేతులతోటే మన కర్మ కానీ యాక్షన్స్ కానీ ఉంటాయి. కానీ ఫుట్ ప్రింట్లోనే మెజర్ చేస్తారు. Carbon foot print, ecological foot print ఇట్లా అంటాం కదా. ఎందుకనంటే నిజంగా కూడా ఒక వేరే జీవి ఆడికైనా చూస్తుంది అనుకుందాం మనం, మీదికెంచి చూస్తే మీరు ఎట్లా కనబడతారు? వీడికెంచి ఇట్లా పోయి, వీడికెంచి ఇట్లా పోయి, వీడికెంచి ఇట్లా పోయి ఒకరోజు ఇట్లా అవుట్ అయిపోతారు, అంతే కదా. మన మీద నెత్తి మీద జీపీఎస్ పెట్టి వేరే జీవి మీదికెంచి చూస్తే అంటే ఫైనల్గా ఏంది, తిరిగి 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 ఖతమవుతాం, అంతే కదా. కానీ అంతలోపల ఎంత నాశనం చేస్తాం? తిరగకుండా ఆన్నే ఉంటే మనం డిస్ట్రాక్షన్ తక్కువ చేస్తాం, అవునా కదా. కాబట్టి మనిషి ఈ వనరులు వాడడం కానీ, మన నేచర్ని డిస్ట్రాయ్ చేయడం కానీ ఇవన్నీ కూడా మనం తిరుగుడు మూలాన్నే ఎక్కువవుతున్నది. వేరే జీవాలు అంతగానో తిరిగి అంత డిస్ట్రక్షన్ చేయ, గుర్తుపెట్టుకోండి. అన్ని జీవాలు అక్కడే అదే ప్రదేశంలో ఉంటాయి, ఆ ఏడ పుట్టినాయో దాన్ని హ్యాపీగా ఉంటాయి, మినిమలిస్ట్లో ఉంటాయి, అంతే కదా. సో అందుకే ఇది మన ఎర్త్ కాన్షియస్నెస్ అనేది చాలా ముఖ్యము. అర్త్ని రెస్పెక్ట్ చేయడం అనేది చాలా ముఖ్యము. భూమి మీద ఏడున్నా కానీ అదే జన్మభూమి అనుకోవడం ఇంకా ముఖ్యం. జన్మభూమి అంటే మీరేమనుకుంటారు?
పుట్టిన స్థలం.
గవర్నమెంట్ ప్రోగ్రాం గుర్తొస్తుంది. మన సొంతూరు అని ఒకటి ఊరు పేరు పెట్టుకుంటాము, ఆడికి పోయేవాళ్ళే, ఉన్న చెట్లు వీకాలే, క్లీన్ అండ్ గ్రీన్ అనాలి. అంటే ముందు ఉన్నాయని వీకడం క్లీను, తర్వాత గ్రీన్ అంటే ఆడొకటి ఆడొకటి పెట్టాలి. ఆ స్కూల్ని పట్టుకొని అలాడాలి. మన స్కూల్ని ఎప్పుడో చదివిన స్కూల్ ఉంటుంది పాత గోడలది, దానికి ఇంత పెయింట్ వేయాలి, రెండు బెంచీలు తేవాలి, ఏదో నా పేరు రాసుకోవాలాడ, నా జన్మభూమికి నేను మస్తు పని చేసిన అని ఫీల్ కావాలి. ఇదే కదా ఎక్కువ మటుకు మనకి ఇవాళ రేపు కనబడేది. అది మోస్ట్ ఇల్లాజికల్. అది జన్మభూమి అంటే నువ్వు ఆన్నే ఉండరాదు, పని అయిపోతుంది. మరి ఎందుకు పోయినావు? నీకు అదే జన్మభూమి అని ఆ ప్లేస్ని అనుకున్నావు అంటే ఆనే ఉండాలి, ఎందుకు పోయినావు మరి వదిలేసి పోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏడుంటే అది భూమే కదా. భూమి నువ్వు మొత్తం ఒకటే శరీరం, భూమి అనేది సింగిల్ ఆర్గానిజం, దాన్ని పార్ట్స్ పార్ట్స్గా చూడొద్దు. నువ్వు అమెరికా పోయినా జన్మభూమి మీద ఉన్నట్టే. ఈ కాన్షియస్నెస్ రావాలి.
ఆ లెవెల్కి పెరగాలి మనిషి.
అది లేదు. ఎందుకే దేశాలు అని చెప్పి, బార్డర్లు అని చెప్పి, మళ్ళీ రాష్ట్రాలు అని, మళ్ళీ మా జిల్లా వాడు మీ జిల్లా వాడు అని అన్ని బార్డర్లు ఆర్టిఫిషియల్. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అన్నీ క్రియేట్ చేసుకొని మనము చాలా, ఎందుకంటే టూ సెల్ఫిష్గా జీవిస్తున్నాం.
అందులో మనకున్న అవకాశాలను కూడా ఓడగొట్టుకుంటున్నాం. మనకంటే అవుట్ రీచ్ అంటాం కదా. మీరు అసలు ప్రపంచానికి మీరు ఒక పెద్ద లీడర్గా ఉండాలంటే కూడా మీరు చాలా మటుకు నేనెందుకు చేయాలి ఆ దేశపులకు పోయి సేవ అన్న కాడు ఉన్నట్టున్నారు ఇవాళ రేపు. అన్ని దేశాలు మనయే, అందరు ప్రజలు మనోళ్ళే. ఒక దగ్గర ఇప్పుడు అడవి కాలుతుంటే అమెజాన్లో అడవి కాలిందనుకో, ఆ ఇంపాక్ట్ ఈడు ఉండదా?
ఉంటుంది, తప్పకుండా.
ఇప్పుడు క్లైమేట్ చేంజ్లో మీరు చూసారు కదా, గ్లోబల్ వార్మింగ్ అంటే పొల్యూషన్ ఆడనన్నా చేయండి ఏడనన్నా చేయండి, ప్రపంచం మొత్తానికి ఇంపాక్ట్ అవుతుందా లేదా? ఈసారి ఎల్నినో నడుస్తున్నది, కరువు ఇయర్. ఈసారి ఇంకా వన్ ఇయర్ కానీ ఇంకా కరువు ఉంటుంది. పశువులు గిశువులు చాలా కష్టం. పశువులే కాదు, పిల్లలు ముసలోళ్ళు అందరు కష్టం, ఎండ దెబ్బ ఫుల్ కొడుతుంది, అవునా కదా? ఇదంతా కూడా కలెక్టివ్, ఒకరి పాపం కాదు ఇది, అందరిది కలిపితే అయిన పాపం, అందరు కలిపితే చేసిన ఇన్నేళ్ళ నుంచి మనం చేసిన క్యుములేటివ్ అంటాం కదా, ఆ క్యుములేటివ్ దాంతో ఈ పరిస్థితిలో మనం ఉన్నాం. సో కాబట్టి మీరు అందుకే మంచి అనేది ఎక్కడైనా కావాలని కోరుకోవాలి. మంచి అనేది ఏడ చేసినా అది మంచి. సో మనుషులు మంచోళ్ళ?
అనుకుంటారు.
అన్ని జీవులలో ఏ జీవి మంచిది, మనిషా లేకపోతే ఇంకే జీవి అన్నా?
అన్నిటికంటే చెడ్డవాడు మనిషి.
బెస్ట్ మనిషా? ఓకే. మనుషులు లేకపోతే భూమి మంచిగా ఉంటుందా? మనుషులు ఉన్నందుకు భూమి మంచిగా ఉందా?
మనుషులందుకే అది పాడైపోయింది,
రోజింత రోజింత నేను మా తాతల గురించి అస్సలు అనాలి, మంచోళ్ళు, అర్థమైందా? తాతలు ముత్తాతల గురించి అట్లీస్ట్ మాట్లాడా, వాళ్ళు మనకంటే మంచోళ్ళు అని నాకు తెలుసు. సో ఇప్పుడున్న మనుషుల గురించి అనుకుందాం, వాళ్ళకంటే మనం ఇంకా మంచోళ్ళమా లేదా రోజింత మానవత్వం పెరుగుతుందా
రోజు తగ్గుతూ ఉంది.
చెప్పండి.
ఇక్కడ ఉన్న గ్రూప్‌కి పెరుగుతుంది.
కరోనాలో అర్థమైంది కదా సార్. కరోనాలో అర్థమైంది. మనిషి బయట రాకపోతే నేచర్ మొత్తము పర్ఫెక్ట్‌గా ఉంటది సార్.
ఆ కరోనా మంచి టీచర్ అది.
అంటే మనుషులు లేకపోతే ఒకటే ప్రాబ్లం అవుతుంది భూమి మీద, దేవుళ్ళకి అడ్రస్ ఉండదు. మనమే కదా పిలుస్తున్నందుకు వాళ్ళు వస్తుర్రు మళ్ళా మళ్ళా.
ఒకటి ఏం చెప్తారంటే మనుషులు
ఆ ఏనో వాళ్ళు స్వర్గంలో ఏనో మంచిగా హ్యాపీగా ఉన్నోళ్ళు వీడికి ఎందుకు వస్తుర్రు? వేరే జీవులు పిలుస్తాయా వచ్చి మా దేవుడా రా అంటే?
మనిషి ఎక్స్టింక్ట్ అవుతే ఏ ఏ ప్రాబ్లం రాదంటండి. ఏ జంతువు ఎక్స్టింక్ట్ అయినా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
నేను అనేది మనిషి ప్రాబ్లం కాదు, మానవత్వము తగ్గుతున్నది అనేది పాయింట్. మనిషి the best జీవి, దానికి డౌటే లేదు. ఎందుకంటే ఒక రాయిని రాయిలో కూడా దైవత్వం ఉందని కొలిచేది మనిషి. వేరే జీవిని నమ్ము అంటే నమ్ముతుందా? ఒక కుక్కని తెచ్చి ఇది నీకు దేవుడు అంటే నమ్ముతుందా?
మనం నమ్ముతాం మనం, ఎందుకంటే అందులో కూడా ఒక ఆత్మను చూడగలుగుతాము, చెట్టులో చూడగలుగుతాము, పిట్టలో చూడగలుగుతాము, అన్ని జీవాలలో కూడా దేవుడు ఉండు అని చెప్పగలుగుతాం, అవునా కదా? రెండోది అన్నిటి గురించి ఆలోచన చేయగలిగే శక్తి ఉన్నది మనకు. మన ఇంట్లో కుక్కకు కూడా దెబ్బ తాకితే అయ్యో అంటాం, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లికి ఏదన్నా అయితే అయ్యో అంటాం, ఉంటాం కదా రిలేషన్షిప్. దేనికి ఏదైనా మనం అన్ని ఆలోచనలు చేస్తాం. మరి అంత టెక్నికల్గా మనకు అంత ఆలోచన, అంత సెన్సిటివిటీ, అంత స్పృహ, అంత జ్ఞానము, విజ్ఞానము అన్నీ ఇచ్చినప్పుడు మరి మానవత్వము రోజింత ఎందుకు తగ్గుతుంది? రోజింత తెలివి పెరుగుతుంది కానీ మానవత్వం తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఈ లోపం ఏడుందంటారు?
ఆలోచన.
ఎవరినన్నా ఇవన్నిటి కారణం?